నిన్న రంగారెడ్డి కోర్టులో 9th additional district judge ఒక జడ్జిమెంట్ డెలివరీ చేసిన సందర్భంగా అక్యూజ్డ్ కోర్టు హాల్లో మరి తన చెప్పు తీసుకొని న్యాయమూర్తిపై విసరడం జరిగింది. మరి న్యాయ వ్యవస్థలో మరి కోర్టులోనే న్యాయమూర్తిపై ఈ విధంగా దాడి చేయడం వల్ల మరి న్యాయమూర్తులకు రక్షణ లేదు. మన అడ్వకేట్స్ కూడా అందరం కూడా ఏంటంటే న్యాయవాదులము వృత్తిపరంగా కూడా ప్రతి కోర్టు మనం తిరుగుతూ ఉంటాం. మరి అన్ని కోర్టులు తిరుగుతూ విచ్చలవిడిగా మనం ఒంటరిగా వెళ్తూ ఉంటాం. మరి అక్కడ వాళ్ళకు ప్రతిష్టంగా అంటే రక్షణ ఉన్న పర్టికులర్ క్రిమినల్ కేస్, క్రిమినల్ కోర్ట్స్ కాబట్టి వాళ్ళకు రక్షణ పోలీసు వ్యవస్థ ద్వారా రక్షణ కూడా ఉంటుంది. మరి మనము విచ్చలవిడిగా బయట ఫ్రీగా తిరిగే వారికి రక్షణ ఎక్కడ లేదు. కాబట్టి కనీసము నిన్న జరిగిన అక్కడ దాడిని మా bar association city civil court ఖండిస్తున్నాం. ఇలాంటి దాడి జరగడం అనేది చాలా బాధాకరం. మరి అదే కాకుండా చాలా కాలం నుంచి కూడా మరి అడ్వకేట్స్ కూడా మనకు రక్షణ లేదన్న ఉద్దేశంతో మరి అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ తేవాలని చెప్పేసి ఎన్నో విధాలుగా పెద్ద రాజేంద్ర రెడ్డి గారు కూడా ఇక్కడ ఉన్నారు. మరి తాను కూడా పోరాటం చేస్తూ ఉన్నారు. మరి ఒక బార్ కౌన్సిల్ మాజీ చైర్మన్గా, మన ఒక రాష్ట్ర నాయకునిగా కూడా ఎన్నో శక్తి వంచన లేకుండా కష్టపడ్డారు. ఆయన ఈ రోజు కూడా ఆ యాక్టు మరి తీసుకురాలేకపోయినందుకు గాను మరి ఇది దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అదే తోడుగా మరి ఇండియన్ గవర్నమెంట్ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ తేవడం అనేది ఖచ్చితంగా తీసుకురావాలి. లేకపోతే మరి మనకు రక్షణ లేదు. మరి మనందరం కూడా ఇక్కడ ఎందుకంటే సొంత ఆఫీసులు పెట్టుకొని మరి ప్రతి కోర్టుకు మనం తిరుగుతూ ఉంటాం కాబట్టి ఈ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ గురించి రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి దృష్టిలో పెట్టుకొని యాక్ట్ తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తూ, నిన్న జరిగిన అక్కడ అటాక్ ఏదైతే ఉందో ఒక న్యాయమూర్తి మీద మా బార్ అసోసియేషన్ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఈరోజు బార్ అసోసియేషన్ సిటీ సివిల్ ఆధ్వర్యంలో ఈ నిన్న జరిగిన రంగారెడ్డి జిల్లా కోర్టులో జరిగిన న్యాయమూర్తులపై దాడిని తీవ్రంగా ఖండిస్తూ మేము న్యాయ దేవతకి పాలాభిషేకం చేసి, ఎందుకంటే ఒక అక్యూజ్డ్ చెప్పు దెబ్బ, చెప్పు విసిరడము చాలా బాధాకరం. న్యాయమూర్తులకే ఈ వ్యవస్థలో రక్షణ లేనప్పుడు అడ్వకేట్లు కూడా చాలా చింతిస్తున్నాము, దిగ్భ్రాంతి గాల్చినాము. అందుకే ఈరోజు న్యాయ దేవతకు పాలాభిషేకం చేసి దాన్ని మళ్ళీ మేము పూలదండతో సత్కరించి న్యాయ వ్యవస్థ వర్ధిల్లాలి. ఏనాటికన్నా సమాజంలో న్యాయ వ్యవస్థ ఉంటేనే చట్టము దాని పని చేయగలుగుతుంది. ఎప్పుడైతే న్యాయ వ్యవస్థకే ఇలాంటి సంఘటన జరుగుంటే చాలా బాధాకరము. ఎవరు కూడా దీన్ని సమర్థించరు. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. Thank you.